అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభువు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా కానుక ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనం ప్రభు మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే జెకర్యా గ్రంథంలో 1వ అధ్యాయము 3వ వచనం. జెకర్యా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనంలో, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుదును అని మన ప్రభు అయిన యెహోవా సెలవిచ్చుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మీరు నా తట్టు తిరిగితే, దేవుడు అంటున్నాడు, ఈరోజు మీరు నా తట్టు తిరగాలి. మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను. హల్లెలూయా. దేవుడు మన తట్టు తిరిగితే దేవుడు మన ప్రాబ్లమ్స్ అంతా కూడా ఆయనే చూసుకొని సాల్వ్ చేసేస్తాడు. ఈరోజు మనమే కష్టపడి ఆ యొక్క ఆ భారాన్ని భరించాలంటే మన వల్ల కాదు. కొంతవరకు మనం భారం భరించవచ్చు, కానీ కొన్ని కార్యాలు, కొన్ని విషయాల్లో దేవుని యొక్క సహాయం మనకు కావాలి. హల్లెలూయా. కుటుంబం కష్టపడుతుంది, ఓకే. భార్య, నువ్వు, భర్త, పిల్లలు కష్టపడుతున్నారు, కుటుంబాన్ని చక్కగా నడిపించుకుంటూ వెళ్తున్నారు. ఇందులో మనం దేవుని తట్టు తిరిగి దేవుని యొక్క సహాయం కోరుకుంటే దేవుడు మన భారంలో కూడా చూడండి, దేవుని కూడా మన ఆ భారాన్ని భరిస్తూ ఉంటే మనకు కొంత భారం తగ్గిపోతుంది కదా. ఇంకొక వ్యక్తి మన కుటుంబంలో చేరితే, ఒక వ్యక్తి కాదు, ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉంటాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు. ఆయన మన జీవితంలోకి వస్తే మన భారాన్నంతా కూడా ఆయన మోస్తాడు. మనకి ఈజీ అయిపోతుంది కదా. ఈ యొక్క సత్యం మనకు తెలియక మన భారం మనమే మోసుకుంటూ ఉంటాం కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు అంటున్నాడు, నా తట్టు మీరు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతానన్నాడు. నిజంగా దేవుడు మన తట్టు చూస్తే, దేవుడు మన తట్టు తిరిగినాడంటే నిజంగా దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు నీకు అలాంటి జ్ఞానము రావాలి, ఆ సత్యాన్ని మనం తెలుసుకోవాలి కదా. మరి యోబు చూడండి, ఆయన యథార్థవంతుడును, 1వ అధ్యాయంలో 1వ వచనంలో చూడండి, యోబు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. హల్లెలూయా. అతడు ఊజు దేశమునందు ఉండేటువంటి యోబు, ఊజు దేశం ఉంది కదా. ఇతడు, అతని పేరేంటి చెప్పండి? యోబు.
యోబు అనే అర్థానికి ఏంటి మరి చూడండి, మన హీబ్రూ పదంలో యోబు అనే పదానికి ఏంటంటే అర్థం చూడండి, దేవుని తట్టు తిరిగేవాడు. హల్లెలూయా! దేవుని తట్టు తిరిగేవాడు. యోబు యథార్థవంతుడు, నీతివంతుడు, దేవుని తట్టు తిరిగినటువంటి వ్యక్తి. ఈరోజు మనము యథార్థంగా ఈ లోకంలో బ్రతకాలంటే ఎలాగ బ్రదర్? లోకం చెడిపోయింది కదా, నీతిగా న్యాయంగా బ్రతికితే మనం ఈ లోకంలో బ్రతకలేము కదా, కూటికే అన్న భోజనానికి కష్టపడతాం అని ఈరోజు మనం మనిషి రీతిగా ఆలోచన చేస్తే నిజమే, నీతిమంతులకు కష్టం ఉంటుంది. దేవుడే అన్నాడు కదా, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు అన్నాడు. కానీ నీతిమంతుడు కూడా బ్రతకగలడు. హల్లెలూయా! నీతిమంతుడు కూడా సామర్థ్యం కలిగించుకోగలడు. నీతిమంతుడు కూడా మరి ఆ యొక్క మరి ఆర్థికంగా మరి దేవుడు దీవించగలడు అతన్ని. ఆర్థికంగా కూడా నీకు దేవుడు శక్తినిస్తాడు, కష్టం చేసి నువ్వు సంపాదించుకొని. ఆరోగ్యం ఇస్తాడు దేవుడు, ఆయుస్సును పొడిగిస్తాడు దేవుడు. నీతిమంతులు ఎవరు కూడా ధనవంతులు లేరా? ఈరోజు మనం ఆర్థికంగా కష్టపడాలి బ్రదర్, కష్టపడాలి సార్, నీతిమంతులుగా మనం ఉంటే బ్రతకలేం ఈ లోకంలో అని ఎంతో మంది ప్రశ్నిస్తూ ఉంటారు కదా. నీతిమంతులు కూడా, యథార్థంగా బ్రతికే వాళ్ళు కూడా ఈరోజు గొప్పవారు ఉన్నారు. హల్లెలూయా! దేవుడు వారిని హెచ్చించినాడు. మనిషి యొక్క కష్టార్జితం ఎక్కువ కాదు, కానీ దేవుని మాట నుంచి వచ్చే ఆశీర్వాదము మనం ఐశ్వర్యవంతుగా చేస్తుందని దేవుని వాక్యం సెలవీయలేదా? మరి ఈరోజు నువ్వు మరి యోబు యథార్థవంతుడు, ఏ విషయంలో అతను పాపం చేయలేదు, ఏ విషయంలో కూడా అతను తప్పు చేయలేదు. తన సహోదరులు ఎందుకు ఇంకా నీతిమంతుడుగా ఉంటావోయా, దేవుడు నిన్ను దీవించినాడా? చూడు, ఈ రోజు నువ్వు సమస్తం కోల్పోయినావంట దూషిస్తున్నా కూడా నా దేవుడు గొప్పవాడు, ఆయన ఇస్తాడు, తీసుకుంటాడు, మరలా ఇవ్వగలడు తిరిగి. హల్లెలూయా అంటూ దేవుడు యోబుని ఆశీర్వదించాడు. యథార్థవంతంగా ఉన్న యోబును దీవించలేదా? కష్టం చేసే జ్ఞానం యోబుకి ఇచ్చినాడు దేవుడు. సంపాదించుకునేటువంటి ఆ జ్ఞానము, భాగ్యం దేవుడు యోబుకి ఇచ్చినాడు. ఈరోజు నీకు నాకు ఇస్తాడు. నువ్వు దేవుని తట్టు తిరగాలి. హల్లెలూయా. దేవుని తట్టు తిరుగు. బ్రతకలేం మనం ఈ లోకంలో న్యాయవంతులుగా బ్రతికితే అనుకోవద్దు, కానీ నీతివంతుడుగా, యథార్థవంతుడుగా యోబులా బ్రతుకు. దేవుడు నీ తట్టు తిరిగి అన్ని విధాలుగా నిన్ను హెచ్చిస్తాడు. ఖచ్చితంగా హెచ్చిస్తాడు దేవుడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడనమాట. యోబు మరి సమస్తం చూడండి, ఆయన ఏమి చూడండి, అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగెను. అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 గాడిదలను కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను గనక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను. హల్లెలూయా. మరి ఈ లోకంలో నీతిమంతుడిగా బ్రతికితే మనం గొప్పవారం కాలేమా? యథార్థవంతుడిగా బ్రతికితే మనం గొప్పవారం కాలేమా? యోబు మరి ఎలా గొప్పవాడయ్యాడు?
ఎలా గొప్పవాడయ్యా చూడండి. నీతి న్యాయంగా నడుచుకుంటే దేవుడే మనల్ని హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఆయన వాక్యం మనల్ని హెచ్చిస్తుంది. ఆయన ఐశ్వర్యం మనకిస్తాడు దేవుడు. మనం ఐశ్వర్యవంతునిగా చేస్తుంది దేవుని యొక్క మాట. హల్లెలూయా. ఈరోజు దేవుని తట్టు మనం తిరుగుతావా? దేవుడు మన తట్టు తిరుగుతాడు. దేవుడు మన కుటుంబంలో మన తట్టు తిరిగి, మన కుటుంబంలో దేవుడు అంటే మనకు సమాధానము, సంతోషము, ఆనందము. ప్రభునందు మనం ఎల్లప్పుడూ ఆనందించే బిడ్డలుగా ఉంటాం అన్నమాట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ యొక్క సన్ఫ్లవర్ ట్రీస్ తోట వేస్తారు కదా, దాన్ని ప్రొద్దుతిరుగుడు పువ్వు అంటారు కదా. ప్రొద్దుతిరుగుడు పువ్వు సూర్యుడు ఏ పక్కుంటే ఉదయకాలంలో ఈ పక్క ఉదయిస్తాడు, ఆ పువ్వు ఆ పక్క తిరుగుతుంది. మరలా సాయంకాలం వేళకి ఈ పక్క ఆ సూర్యుడు ఉదయించేటప్పుడు ఈ పక్క తిరుగుతాడు ప్రొద్దుతిరుగుడు పువ్వు కదా. ఆ పువ్వును జ్ఞాపకం చేసుకోండి. ప్రొద్దుతిరుగుడు తోటలో పువ్వులన్నీ కూడా ఈ పక్క తిరుగుతాయి ఉదయమున, మరి సాయంకాలం ఈ పక్క తిరుగుతాయి. ఎందుకు? సూర్యుడు అనగా మనకి ఏం గుర్తొస్తుంది? వెలుగు కదా. వెలుగు ఏ పక్క ఉంటే ఆ పువ్వు ఆ పక్క తిరుగుతుంది. చూడండి, ఒక చెట్టుకున్నటువంటి జ్ఞానం ఈరోజు మనిషికి లేదే, ఒక పువ్వుకున్నటువంటి జ్ఞానం ఈరోజు మనిషికి లేదా? ఈరోజు మనం దేవుని తట్టు తిరగాలి. సృష్టించిన సర్వ సృష్టికర్త దేవుని తట్టు తిరగాలి మనం అని జ్ఞానం మనిషికి లేదు ఈరోజు. దేవుడు నీకు జ్ఞానం ఇవ్వలేడా బ్రతకడానికి? దేవుని తట్టు తిరిగితే ఇస్తాడు. ఆయన ఆలోచనకర్త, నీకు ఆలోచన ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, నీకు ఎముకలను బలపరిచే దేవుడు. నువ్వు పని చేయగలవు, ముసలితనం కూడా దేవుడు శక్తి ఇస్తే నీకు, నువ్వు పని చేసి బ్రతకగలవు, గొప్పోడవుతావు నువ్వు. హల్లెలూయా. నీతి న్యాయంగా బ్రతకాలి. ఈరోజు దేవుని తట్టు మనం తిరగాలి. దేవుని ప్రార్థించు, తండ్రి నీవు చూసుకో సమస్తం నాయనా, నేను పాపుల యొక్క జన్మించే, మరి పాపులు తిరిగేటువంటి స్థలంలో ఉన్నాను, పాపులు తిరిగి ఉండేటువంటి ఊరిలో ఉన్నాను ప్రభువా, నీవే నాకు దిక్కయ్యా, నన్ను హెచ్చించయ్యా, నన్ను బలపరచు తండ్రి, కుటుంబాన్ని పోషించుకోవాలి ప్రభువా. యోబుని ఎలాగైతే నువ్వు గొప్పవాడిని చేసినావు, అలాగే మమ్మల్ని గొప్పవాడినిగా చేయి తండ్రి అని మనం ప్రార్థించుకుంటే దేవుడు ఎందుకు మనకు గొప్పవాడు చేయలేడు? ఈరోజు మనం దేవుని తట్టు తిరగాలి. దేవుడు మన తట్టు తిరిగి సమస్త మనకి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ రోజు చూడండి, ప్రొద్దుతిరుగుడు, మరి ఈరోజు వెలుగు తట్టు మనం తిరగాలి. ఆ వెలుగుకి సాదృశ్యం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ లోకానికి నేను వెలుగై ఉన్నాను అన్నాడు. దేవుడు ఏ పక్క ఉంటే ఆ పక్క మీద మనం తిరగాలి. వెలుగు తట్టు మనం తిరగాలి. చీకటిలో ఉంటే మనము, చీకటిలో నడిచేవాడు ఎక్కడికి ఏమైపోతాడో తెలియదు, ఎక్కడ పడిపోతాడో తెలియదు. ఈరోజు వెలుగు తట్టు తిరిగితే వెలుగు సమస్తాన్ని మనం గుర్తింపు చేస్తుంది మనకి. హల్లెలూయా. కళ్ళు తేటగా అగుపడుతుంది, మనము కాలు తొట్టిల్లకుండా ఆ వెలుగు మనల్ని కాపాడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ కుటుంబంలో దేవుడు సమస్తాన్ని ఇస్తాడు. దేవుడు యోబు అన్ని కలిగి ఉన్నాడు, యథార్థవంతుడిగా బ్రతికాడు. ఈరోజు నువ్వు యథార్థవంతుడిగా బ్రతికితే ఈ లోకం బ్రతకలేమనుకోవద్దు అన్యజనుల వలె. నువ్వు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నీకు ఈరోజు సమస్తం అనుగ్రహించబోతున్నాడు. ఈరోజు నీతిమంతులుగా, యథార్థవంతులుగా మనం మారాలి, దేవుని తట్టు తిరగాలి. జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, దయచేసి ఇతరులకు షేర్ చేయండి. వాగ్దానం అనేక మందికి చేరాలి. దేవుడు మీ కుటుంబాలు దీవించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాగ్దానాన్ని దీవించి, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతానన్నావు ప్రభా. నిజంగా యోబు మీ తట్టు తిరిగాడు, అన్ని విధాలుగా ఆశీర్వదించబడ్డాడు. నీతిమంతులు కూడా బ్రతికితే ఈ లోకంలో బ్రతకలేరని మనుషుల యొక్క ఆలోచన కాకుండా మీ ఆలోచనలు ఉన్నతమైన గొప్పవి ప్రభువా. నీతిమంతులు కూడా నువ్వు హెచ్చించే దేవుడు, మీ మాట హెచ్చిస్తుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గొప్పవారు కావాలి తండ్రి, మీ తట్టు తిరగాలి. ఎవరైతే నాయన ప్రభా మీకు సంబంధం లేకుండా వారు విడిపోయి ఉన్నారో వాళ్ళందరినీ మీ సన్నిధికి చేర్చు ప్రభా. వాళ్ళు మీ తట్టు తిరిగే బిడ్డలుగా వాళ్ళ మనసులు హృదయాలు మార్చమని ప్రార్థిస్తున్నాం. దయచేసి నాయన, ఎవరికైతే ఉద్యోగం లేదో వాళ్ళకి మంచి ఉద్యోగాలు కంపెనీలో దయచేయండి. ఎవరికైతే వివాహం కాలేదో వాళ్ళకి మంచి వివాహం సమకూర్చండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా నాయన మీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచండి. కుటుంబంలో ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ దయచేయండి, ఐక్యత దయచేయండి ప్రభా. మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అయ్యా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నాయన ప్రభా మారుమనసు పొందడానికి సహాయం చేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ, ప్రతి ఒక్క అవసరాన్ని కుటుంబాల్లో మీరు తీర్చి సహాయం తెచ్చేయమని, సాక్షులకు బిడ్డలందరినీ కూడా నాయన నిలబెట్టమని మీరు రాకడ వరకు యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్న పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.